ఓం శాంతి. 11-4-1981. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సత్యతా శక్తి ద్వారా విశ్వ పరివర్తన. ఈరోజు ఇది ఎలాంటి సభ? ఇది విధి విధాతల సభ, సిద్ధిదాతల సభ. స్వయాన్ని ఇలాంటి విధి విధాతగా లేక సిద్ధిదాతగా భావిస్తున్నారా? ఈ సభ విశేషతల గురించి తెలుసా? విధి విధాతల విశేష శక్తి ఏమిటి? సెకండ్లో విధి ద్వారా అందరినీ సిద్ధి స్వరూపులుగా తయారు చేయవచ్చు. ఈ విధి గురించి తెలుసా? అది విధి అంటే పద్ధతి, సత్యత అనగా రాయల్టీ. సత్యతకు గొప్పతనం ఉంది, సత్యతకే గౌరవం ఉంది. ఆ సత్యత అనగా మహానతను గురించి స్పష్టంగా తెలుసా? విశేషమైన విధి అంటే పద్ధతి సత్యత ఆధారంతో ఉంది. మొదటి పునాది స్వయం యొక్క జ్ఞానము అనగా తమ స్వరూపంలో సత్యతను చూడండి. సత్యస్వరూపం ఏమిటి? కానీ మీరు ఏమని భావించేవారు? మొదటి సత్యం ఏమిటి అంటే ఆత్మస్వరూపం. ఆత్మ అనేది సత్యం, శరీరం అనుకోవడం అసత్యమే కదా. ఈ సత్యత గురించి తెలుసుకోనంత వరకు మీకు మహానత ఉండేదా? ఇంతకు మునుపు మహాన్గా ఉండేవారా, లేక మహాన్గా అయిన వారి పూజారులుగా ఉండేవారా? స్వయాన్ని తెలుసుకున్న తర్వాత ఏ విధంగా అయ్యారు? మహాన్ ఆత్మగా అయ్యారు. సత్యత అథారిటీతో ఇతరులకు కూడా మనం ఆత్మలము అని చెప్తున్నారు. అదేవిధంగా సత్యమైన తండ్రి సత్య పరిచయము లభించడం ద్వారా పరమాత్మ మాకు తండ్రి అని అథారిటీతో చెప్తున్నారు, ఊరికే పై పైన కాదు. వారసత్వపు అధికారం యొక్క శక్తితో తండ్రి మావారు, మేము తండ్రి వారిమి అని చెప్తున్నారు. అలాగే తమ రచన గురించి లేక సృష్టి చక్రం సత్య పరిచయాన్ని కూడా అథారిటీతో వినిపిస్తారు. ఇప్పుడు ఈ సృష్టి చక్రం సమాప్తమై మరల రిపీట్ కాబోతోంది. ఇది సంగమ యుగం, కలియుగం కాదు. మొత్తం విశ్వంలోని విద్వాంసులు, పండితులు, ఇంకా అనేక ఆత్మలు శాస్త్రాల అనుసారం ఇది కలియుగం అని విశ్వసిస్తారు. కానీ పంచ పాండవులైన మీరు అనగా కోట్ల మందిలో కొద్ది మంది ఆత్మలైన మీరు ఇది కలియుగం కాదు, సంగం యుగము అని ఛాలెంజ్ చేస్తారు. ఏ అథారిటీతో చెప్తున్నారు? సత్యత మహానత కారణంగా చెప్తున్నారు. రండి, వచ్చి అర్థం చేసుకోండి అని విశ్వానికి సందేశం ఇస్తున్నారు. నిద్రపోతున్న కుంభకర్ణులను మేల్కొల్పి సమయం వచ్చేసింది అని చెప్తున్నారు. సత్యమైన తండ్రి, సత్యమైన శిక్షకుడు, సద్గురువు ద్వారా సత్యతా శక్తి లభించింది అని అనుభవము చేస్తున్నారు.
ఇదే సత్యత. సత్యానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి సత్ అనగా సత్యము, అంటే సత్యం అంటే నిజం చెప్పడం. రెండవది సత్ అనగా అవినాశి. బాబా సత్యమే కాక అవినాశి కూడా. అందువలన తండ్రి ద్వారా లభించిన పరిచయం అంతా సత్ అనగా సత్యము మరియు అవినాశి. భక్తులు కూడా తండ్రిని సత్యం మరియు అవినాశి అని అంటారు. ఇంకా అంటారు కదా, సత్యం శివం సుందరం అని మహిమ చేస్తారు. సత్యమని అవినాశి అని అంగీకరిస్తారు. గాడ్ is truth అని కూడా అంటారు. కావున తండ్రి ద్వారా సత్యమైన అథారిటీ ప్రాప్తించింది, వారసత్వం కూడా లభించింది కదా. సత్యత అథారిటీగా కలిగిన వారి మహిమ కూడా విన్నారు. వారి గుర్తులు ఎలా ఉంటాయి? సత్యంగా ఉంటే సంతోషంగా నాట్యం చేస్తారు అని సింధీ భాషలో ఒక సూక్తి సామెత కూడా ఉంది. సత్యం యొక్క నావ కదులుతుంది కానీ మునిగిపోదు అని మరొక సామెత కూడా ఉంది. మిమ్మలను కదిలించాలి అని చాలామంది ప్రయత్నం చేస్తూ ఉంటారు కదా. ఇది అసత్యము, కల్పన, మీ ఊహ ఇలా అంటారు. కానీ సత్యంగా ఉంటే నాట్యం చేస్తారు కదా. మీరు సత్యతకు ఉన్న మహానత నశాలో సదా సంతోషమనే ఊయలలో ఊగుతూ ఉంటారు. సంతోషంగా నాట్యం చేస్తూ ఉన్నారు కదా. వారు ఎంతగా కదిలించాలి అని ప్రయత్నిస్తే అంతగా ఏమవుతుంది? తమ ఊయలను ఊపుట వలన మీరు ఇంకా ఎక్కువగా ఊగుతూ ఉంటారు. మిమ్మల్ని కదిలించాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే, కదిలించడం అంటే ఊయలను కదిలిస్తే ఏమవుతుంది? అక్కడ ఉండేవారు ఊగుతూ ఉంటారు. అలాగా మీరు సంతోషంతో ఇంకా ఈ ఊయలలో ఊగుతూ ఉన్నారు, కానీ మిమ్మల్ని కదిలించలేరు. కానీ ఊయలనైతే ఊపుతారు, పరిస్థితులనైతే తెస్తారు, మిమ్మల్ని ఏం చేయలేరు. మేము బాబాతో పాటుగా ఊగుతున్నాము, మీరు ఇంకా ఊపండి అని వారికి మరింతగా ధన్యవాదాలు చెప్పండి. ఇది కదిలించడం కాదు, ఊపడం. ఇలా అనుభవం చేస్తున్నారా? చలించరు కానీ ఊయలలో ఊగుతారు కదా. సత్యతా శక్తి మొత్తం ప్రకృతిని సతోప్రధానంగా చేస్తుంది, యుగాన్ని సత్యయుగంగా చేస్తుంది, సర్వాత్మలకు సద్గతి కలిగే భాగ్యాన్ని తయారు చేస్తుంది. ప్రతి ఆత్మ తమ సత్యతా శక్తి ద్వారా తమ తమ యథాశక్తి తమ ధర్మంలో తమ సమయానికి గతి తర్వాత సద్గతిలోని అవతరిస్తుంది. ఎందుకంటే విధి విధాతల ద్వారా సంగమయుగం చివరిలో అయినా తండ్రిని స్మృతి చేసే విధిని తెలిపే సందేశం తప్పకుండా లభిస్తుంది. కొందరికి వాచా ద్వారా, కొందరికి చిత్రాల ద్వారా, కొందరికి వార్తల ద్వారా, మరికొంతమందికి మీ అందరి శక్తిశాలి వైబ్రేషన్ల ద్వారా, కొంతమందికి అంతిమ వినాశన లీల కలిగించే అలజడి ద్వారా, వైరాగ్య వృత్తి యొక్క వాయుమండలము ద్వారా మొత్తానికి తండ్రి పరిచయం అందరికీ లభిస్తుంది.
ఈ సైన్సు సాధనాలన్నీ మీ సందేశాన్ని ఇచ్చే కార్యంలో మీకు సహయోగులుగా అవుతాయి. ఫోను, ఇంటర్నెట్టు ఇలాంటివంతా కూడా సంగమ యుగంలోనే ప్రకృతి సహయోగిగా అయ్యే పాత్రను ప్రారంభిస్తుంది. అన్ని వైపుల నుండి ప్రకృతి పతి అయినటువంటి మీకు మాస్టర్ ప్రకృతి పతులకు ఏర్పాటు చేస్తుంది. అన్ని వైపుల నుండి ఆఫర్ ఇన్ మరియు ఆఫర్, గౌరవము, అవకాశము లభిస్తాయి. తర్వాత ఏం చేస్తారు? భక్తిలో గాయనం ఉంది. ప్రతి ప్రకృతి తత్వాన్ని దేవతా రూపంలో చూపించారు. భూదేవి, జలాన్ని దేవతగా, అగ్నిదేవుడు, ఇలాగా వాయుదేవుడు దేవత అనగా ఇచ్చేవారు. కావున అంతిమంలో ఈ ప్రకృతి తత్వాలన్నీ మీ అందరికీ సహయోగాన్ని అంటే సహాయం చేసే దాతగా అయిపోతాయి. ఈ సముద్రం కూడా మీకు సహయోగం చేస్తుంది. నలువైపులా ఉన్న సామగ్రిని, మొత్తం బంగారాన్ని అంతటిని భారత భూమికి తీసుకురావడంలో సహయోగం చేస్తుంది. అందువలన సముద్రుడు రత్నాలను నింపి నింపి పళ్ళాలలో ఇచ్చాడు అని నానుడి కూడా ఉంది. అలాగే భూమి కంపించి భూకంపాల ద్వారా విలువైన వస్తువులను శ్రేష్ఠ ఆత్మలైన మీ కొరకు ఒకే స్థానమైన భారతదేశంలోకి జమ చేయడంలో, తీసుకురావడంలో సహయోగిగా అవుతుంది. ఇంద్రదేవత అని అంటారు కదా, వర్షం కూడా ఈ భూమిని స్వచ్ఛంగా చేయుటకు సహయోగాన్ని ఇవ్వడంలో హాజరవుతుంది. లేదంటే ఇంత మొత్తం చెత్తను మురికిని మీరు శుభ్రం చేయలేరు. ఇందుకు మొత్తం ప్రకృతి నుండి సహకారం లభిస్తుంది. కొంత మురికిని గాలి ఎగిరిపోయేలాగా చేస్తుంది, కొంత మురికిని వర్షం తీసుకెళ్తుంది. అగ్ని గురించి అయితే ఎంత కాల్చేస్తుందో మీకు ముందే తెలుసు. కావున అంతిమంలో ఈ తత్వాలన్నీ శ్రేష్ఠ ఆత్మలైన మీకు సహయోగాన్ని ఇచ్చే దేవతలుగా అవుతాయి. ఇది ఆత్మలన్నీ అనుభవం చేస్తాయి. అందువలన భక్తిలో ఇప్పుడు సహయోగాన్ని ఇచ్చే కర్తవ్యం చేసిన కారణంగా తత్వాలు కూడా దేవతలుగా అయ్యాయి. ఆ కర్తవ్యం యొక్క అర్థాన్ని మర్చిపోయి తత్వాలకు మనుషుల రూపాన్ని దేవత అంటే మనుషులాగా అనుకునేస్తున్నారు. ఉదాహరణకు సూర్యుడు ఒక తత్వం, కానీ మానవ రూపాన్ని ఇచ్చేశారు, సూర్యదేవత అంటారు. కావున విధి విధాతగా అయ్యి ఏ కార్యం చెయ్యాలో అర్థమైంది కదా. వారిది విధాన సభ, గవర్నమెంట్లో విధాన సభ అంటారు కదా, ఇది విధి విధాతల సభ. అక్కడ సభలో సభ్యులు మెంబర్లు ఉంటారు. ఇక్కడ అధికారి మహాన్ ఆత్మలు ఉంటారు. సత్యత యొక్క మహానత ఎంత గొప్పదో అర్థమైందా? సత్యత పరశువేదితో సమానం. ఎలాగైతే పరశువేది ఇనుమును కూడా బంగారుగా తయారు చేస్తుందో అలా తమ సత్యతా శక్తి ఆత్మలను ప్రకృతిని, సమయాన్ని, సర్వ సామగ్రిని, సర్వ సంబంధాలను, సంస్కారాలను, ఆహారాన్ని, వ్యవహారాన్ని అన్నింటినీ సతో ప్రధానంగా తయారు చేసేస్తుంది. తమో గుణం యొక్క నామ రూపాలను సమాప్తం చేసేస్తుంది. సత్యతా శక్తి తమ నామాన్ని, రూపాన్ని సత్ అనగా అవినాశిగా చేసేస్తుంది. అర్ధకల్పం చైతన్య రూపం, అర్ధకల్పం చిత్రాల రూపంగా చేస్తుంది. అర్ధకల్పం మీరు చైతన్య రూపంలో దేవీ దేవతలుగా ఉంటారు. అర్ధకల్పం పూజలు అందుకుంటూ చిత్రాల రూపంలో ఉంటారు. అర్ధకల్పం ప్రజలు మీ పేరును మహిమ చేస్తారు. అర్ధకల్పం భక్తులు తమ పేరును మహిమ చేస్తారు. తమ మాటలను సత్యవచన రూపంలో మహిమ చేయడం జరుగుతుంది. ఈరోజు కూడా ఒక మాట, సగం మాట పలికినా తమను మహాన్గా అనుభవం చేస్తారు కొద్దిగా మాట్లాడేటటువంటి సాధు సన్యాసులను. మీ సత్యతా శక్తితో మీ దేశం కూడా అవినాశిగా అయిపోతుంది, వేషం కూడా అవినాశిగా అయిపోతుంది. అర్ధకల్పం దేవతా రూపంలో ఉంటారు. అర్ధకల్పం దేవతా రూపపు స్మృతి చిహ్న విగ్రహాల రూపంలో పూజలు నడుస్తాయి. ఇప్పుడు చివరి వరకు కూడా భక్తులు మీ చిత్రాలను వస్త్రాలతో అలంకరిస్తూ ఉంటారు. మీ కర్తవ్యము మరియు చరిత్ర అన్నీ సత్యంగా అయిపోయాయి. మీ కర్తవ్యానికి స్మృతి చిహ్నంగా భాగవతాన్ని తయారు చేశారు. మీ చరిత్రల గురించి అనేక కథలు తయారు చేశారు. ఇవన్నీ సత్యమైపోయాయి. దేని కారణంగా? సత్యతా శక్తి కారణంగా. మీ దినచర్య కూడా సత్యం అయిపోయింది. భోజనం తినడము, అమృతం త్రాగడం అన్నీ సత్యం అయిపోయాయి. తమ చిత్రాలను కూడా ఎత్తుకుంటారు, కూర్చోబెడతారు, ఊరేగింపులు చేస్తారు, నైవేద్యం పెడతారు, అమృతం తీర్థం పెడతారు, త్రాగుతారు. ప్రతి కర్తవ్యం లేక ప్రతి కర్మకు జ్ఞాపకార్థం తయారైంది. ఇంత శక్తి ఉంది అని తెలుసా? ఇంత గొప్ప అథారిటీతో అందరినీ ఛాలెంజ్ చేస్తారా లేక సేవ చేస్తారా? క్రొత్త క్రొత్త వారు వచ్చారు కదా, మేము కొద్ది మందే ఉన్నాము అని అనుకోవడం లేదు కదా. కానీ సర్వశక్తివంతుడి అథారిటీ మీకు తోడుగా ఉంది. మీరు సత్యత శక్తి కలిగిన వారు. మీరు ఐదుగురు కాదు, విశ్వ రచయిత మీకు తోడుగా ఉన్నారు. ఇదే నషాతో చెప్పండి. అంగీకరిస్తారా? ఒప్పుకుంటారా? అంగీకరించరా? చెప్పాలా? ఎలా చెప్పాలి? ఇలాంటి సంకల్పాలు అయితే రావడం లేదు కదా. ఎక్కడ సత్యత ఉందో, సత్యమైన తండ్రి ఉన్నారో అక్కడ సదా విజయం ఉంటుంది. నిశ్చయం నమ్మకం ఆధారంతో అనుభవి మూర్తులుగా అయ్యి చెప్పినట్లయితే సఫలత సదా మీ వెంటనే ఉంటుంది. మీరందరూ వచ్చారు కావున బాప్దాదా కూడా పైనుండి వచ్చారు. మీరు రావాల్సి ఉంటుంది కనుక బాప్దాదా కూడా రావాల్సి ఉంటుంది.
తండ్రి కూడా పరాయి శరీరంలో కూర్చోవాల్సి వచ్చింది కదా. మీరు ట్రైన్లో కూర్చోవాల్సి ఉంటుంది, తండ్రి ఇక్కడ పరాయి శరీరంలో కూర్చోవాల్సి ఉంటుంది. కష్టం అనిపిస్తుందా? ఇప్పుడు ఇంకా మీ మనవళ్ళు, ముని మనవళ్ళు అందరూ వస్తారు, భక్తులు కూడా వస్తారు. అప్పుడేం చేస్తారు? భక్తులైతే మిమ్మల్ని కనీసం కూర్చొని ఇవ్వరు. ఇప్పుడైతే విశ్రాంతిగా కూర్చొని ఉన్నారు మీరు. తర్వాత విశ్రాంతి వారికి ఇవ్వాల్సి వస్తుంది మీరు. అయినా 3 అడుగుల స్థలం అయితే లభించింది కదా. భక్తులైతే నిలబడి నిలబడే తపస్సు చేస్తారు. తమ చిత్రాలను చూసేందుకు భక్తులు క్యూలో నిల్చుంటారు దేవతల చిత్రాల ముందు. కావున మీరు కూడా అనుభవం చేయండి. అలాగా సీజన్ యొక్క ఫలాన్ని తినడానికి వచ్చారు కదా. క్రొత్త క్రొత్త పిల్లలకు బాప్దాదా విశేషంగా స్నేహాన్ని ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే అంతిమంలో వచ్చేవారు కూడా తీవ్రగతిలో ముందుకు వెళ్ళారు అని బాప్దాదాకు తెలుసు. సదా లగ్నము ద్వారా విఘ్న వినాశకులుగా అయ్యి విజయీ రత్నాలుగా అవుతారు. లౌకిక రూపంలో కూడా పెద్దవారి కంటే చిన్నవారు పరుగులు తీయడంలో నేర్పరులుగా ఉంటారు. కావున మీరందరూ కూడా ఈ పందెంలో పరుగులు తీస్తూ నంబర్ 1లోకి రండి. పురుషార్థం అనేది, ప్రయత్నం అనేది పరుగు. చాలా తీవ్రంగా ప్రయత్నం చేయాలి. బాప్దాదా ఇలాంటి ఉత్సాహ ఉల్లాసాలతో ఉండే పిల్లలకు సదా సహయోగిగా ఉంటారు, సహాయకారిగా ఉంటారు. మీది యోగము, తండ్రిది సహయోగం, సహాయం. ఈ రెండింటి ద్వారా మీ యోగము తండ్రి సహాయము ద్వారా ఎంత కావాలి అంటే అంత ముందుకు వెళ్ళవచ్చు. ఇప్పుడు అవకాశం ఉంది, తర్వాత ఈ సమయం కూడా సమాప్తం అయిపోతుంది. ఈ విషయం చెప్పి 1981లో ఇలా సదా సత్యత మహానతలో ఉండే వారికి, సర్వాత్మలకు విధి విధాతలకు, సద్గతి దాతలకు, విశ్వానికి స్వంత సత్యతా శక్తి ద్వారా సతో ప్రధానంగా తయారు చేసేవారికి, బాప్దాదాకు సదా స్నేహిగా మరియు సహయోగులుగా ఉన్న పిల్లలకు బాప్దాదా ప్రియ స్మృతులు మరియు నమస్తే. పార్టీలతో ఒకటవ గ్రూప్ సదా స్వయాన్ని శక్తిశాలి ఆత్మగా అనుభవం చేస్తున్నారా? శక్తిశాలి ఆత్మ చేసే ప్రతి సంకల్పము శక్తిశాలిగానే ఉంటుంది. ప్రతి సంకల్పంలో సేవ ఇమిడి ఉండాలి. సేవార్థము సంకల్పం చేయండి. ప్రతి మాటలో తండ్రి స్మృతి ఇమిడి ఉండాలి. ప్రతి కర్మలో తండ్రి లాంటి చరిత్ర మీలో ఇమిడి ఉండాలి. అలా కనబడాలి. ఇలాంటి శక్తిశాలి ఆత్మగా స్వయాన్ని అనుభవం చేస్తూ ఉన్నారా? నోటిలో కూడా తండ్రి, స్మృతిలో కూడా తండ్రి, కర్మలో కూడా తండ్రి చరిత్రే. ఇటువంటి వారిని తండ్రి సమాన శక్తిశాలి ఆత్మలని అంటారు. ఇలా ఉన్నారా? ఒకే శబ్దం బాబా, కానీ ఒక్క శబ్దమే ఇంద్రజాలం చేసే శబ్దం.
ఎలాగైతే ఇంద్రజాలం చేసినప్పుడు స్వరూపం పరివర్తన అయిపోతుందో అలా ఒక్క బాబా అనే శబ్దం సమర్థ స్వరూపంగా తయారు చేస్తుంది. గుణాలు మారిపోతాయి, కర్మలు పరివర్తన అవుతాయి, మాటలు మారిపోతాయి. ఈ ఒక్క శబ్దమే ఇంద్రజాలం చేస్తుంది. కనుక అందరూ ఇంద్రజాలికులుగా అయ్యారు కదా. ఇంద్రజాలం చేయడం వస్తుంది కదా, బాబా అని అంటారు. మరియు బాబా వారిగా తయారు చేస్తారు ఇతరులను. ఇదే ఇంద్రజాలం. రెండవ గ్రూప్తో వరదాన భూమికి వచ్చి వరదాత ద్వారా వరదానాలు పొందే భాగ్యాన్ని చేసుకున్నారా? భాగ్య విధాత అయిన తండ్రి ద్వారా ఏది కావాలి అంటే దానిని తమ భాగ్య రేఖలుగా గీసుకోవచ్చు అని గాయనం ఉంది. ఇది ఈ సమయంలోని వరదానమే. కావున వరదాన సమయాన్ని, వరదాన స్థానాన్ని కార్యంలోకి తీసుకొచ్చారా? ఏ వరదానం తీసుకున్నారు? ఎలాగైతే తండ్రి సంపన్నంగా ఉన్నారో అలా తండ్రి సమానంగా ఏ దృఢ సంకల్పం చేశారా? బాలురు నుండి యజమానులు అని పిల్లల కొరకే గాయనం ఉంది కనుక పిల్లలు తండ్రికి యజమానులు కూడా. యజమానిని నేను అని నశాలో ఉండేందుకు తండ్రి సమానంగా స్వయాన్ని సంపన్నంగా తయారు చేసుకోవాల్సి ఉంటుంది. తండ్రి విశేషత సర్వశక్తివంతుడు అనగా వారిలో సర్వశక్తుల విశేషత ఉంది. కనుక బాలకుల నుండి యజమానిగా అయ్యే వారిలో కూడా సర్వశక్తులు ఉంటాయి. ఒక్క శక్తి కూడా తక్కువ కాదు. ఒక్క శక్తి తక్కువైనా శక్తివంతులు అని అంటారు కానీ సర్వశక్తివంతులు అనరు. కావున మీరెవరో చెప్పండి. సర్వశక్తివంతులు అనగా ఏది కావాలి అంటే అది చేయగలరు. ప్రతి కర్మేంద్రియము మీ ఆధీనంలో ఉండాలి. సంకల్పం చేసిన వెంటనే మంచి సంకల్పం అది జరిగిపోతుంది, ఎందుకంటే యజమానులు కదా. కావున మీరందరూ స్వరాజ్య అధికారులుగా ఉన్నారు కదా. మీ ఇంద్రియాల పైన మీరు రాజు అయి నడిపిస్తున్నారు కదా. మొదట స్వరాజ్యం, తర్వాత విశ్వరాజ్యం. ఢిల్లీ రాజధానిలో ఉండేవారు స్వరాజ్య అధికారులుగా ఉన్నారు కదా. దీని కొరకు చాలా కాలపు సంస్కారం కావాలి. ఒకవేళ అంతిమంలో తయారవుతాము అంటే విశ్వరాజ్యం కూడా ఎప్పుడు లభిస్తుంది మీకు? విశ్వరాజ్యం ఆది నుండి తీసుకోవాలి. స్టార్టింగ్ నుంచి మీరు స్వర్గంలో రావాలి, రాజ్య అధికారి కావాలి అంటే ఈ సంస్కారం కూడా ఆది కాలం నుండే ఉండాలి. చాలా సమయం యొక్క రాజ్యం అనగా చాలా సమయం నుండి సంస్కారం ఉండాలి. మాస్టర్ సర్వశక్తివంతుల ముందు ఏది పెద్ద విషయం కాదు. ఢిల్లీ నివాసులు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు? మహాయజ్ఞం చేశాము కదా అని ఆలోచిస్తున్నారా?
ఉన్నతమయ్యే కళ వైపు వెళ్తున్నారు కదా. ఏదైతే చేశారో దానికంటే ఇంకా ముందుకు వెళ్ళండి. ముందుకు వెళ్తూ వెళ్తూ తమ రాజ్యంగా అయిపోతుంది. ఇప్పుడైతే మరొకరి రాజ్యంలో మీ కార్యం చేయాల్సి వస్తుంది. తర్వాత మీ రాజ్యం అయిపోతుంది. ప్రకృతి కూడా మీకు ఆఫర్ చేస్తుంది. ప్రకృతి ఆఫర్ చేసినప్పుడు ఆత్మలు ఏం చేస్తారు? ఆత్మలైతే తలలు వంచుతారు. కనుక ఇప్పుడు మీరేం చేస్తారు? అయినా డ్రామా అనుసారం ఇంతవరకు చేసినదంతా ధైర్యము, ఉల్లాసంతో కార్యాన్ని సఫలం చేస్తారు. అందువలన బాప్దాదా మీ ధైర్యానికి సంతోషపడుతూ ఉన్నారు. కష్టం చేసినందుకు ఫలం జమ అయిపోయింది. వర్తమానం కూడా తయారైంది. ఇప్పుడు భవిష్యత్తు కూడా తయారైంది. సేవా బీజం అవినాశి అయినందున కొంచెము ధ్వని అయితే వచ్చింది, ఇంకా వస్తూనే ఉంటుంది. బీజం పడుట వలన జ్ఞాన బీజం అనేక మంది ఆత్మలకు గుప్త రూపంలో సందేశము లభించింది. అందరి అలసట తీరిపోయింది కదా. బాప్దాదా స్నేహము సహయోగము సదా లభించడము ద్వారా ముందుకు వెళ్తూనే ఉంటారు. ఢిల్లీకి కూడా ఈ వరదానం లభించింది. శ్రేష్ఠ కర్మలకు నిమిత్తంగా అయ్యే వరదానం లభించింది. అయినా సేవకు జన్మభూమి కదా. సేవ చరిత్రలో పేరు అయితే ఉంటుంది కదా. అంతేకాక అనేక మందికి సేవ చేసేందుకు సాధనాలు లభిస్తాయి. సేవా భూమిలో ఉండేవారు వరదానులుగా అయ్యారు కదా. చాలా బాగా శ్రమించారు, మంచిది. ఓం శాంతి.